హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 107వ వీడియో అయితే మీరైతే వాచ్ చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ 9A, అంటే మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది, కొంచెం స్టార్టింగ్స్ లోనే లెఫ్ట్ సైడ్ కిందే షాప్ అయితే ఉంటుందన్నమాట. వీడియోనైతే ఈ రోజు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వాచ్ చేయండి, ఎవరైతే స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి కలెక్షన్ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే మనం ఇచ్చేస్తున్నాము. అండ్ అభయ ఆంజనేయ వారి వీడియో అనగానే యాక్చువల్లీ కస్టమర్స్ కి రీచ్ అయిపోయింది. ఎలా అంటే ఒక ఎస్టిమేషన్ లోకి వచ్చేసరి మీ దగ్గర కలెక్షన్ బాగుంటుంది, ప్రైజెస్ బాగుంటాయి, రిసీవింగ్ బాగుంటుంది అని చెప్పేసి. సో అలానే అండి, ఏ మాత్రం ఏ మాత్రం మీ అంచనాలకు తగ్గకుండా అండ్ లాభాలు వచ్చే కలెక్షను అండ్ ధీటైన కలెక్షన్ ఎవ్రీ వీడియోలో. ముఖ్యంగా కస్టమర్లు ఎవ్రీ వీడియోకి మనకి డే బై డే పెరుగుతున్నారు. పెరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే మనకి కలెక్షన్ అందించడం కూడా main plus point, reasonable price ఇవ్వటం ఎంత ప్లస్ పాయింట్, ఇంతమందికి కావాలనుకున్న కలెక్షన్ ఇవ్వాలి అని అంత కలెక్షన్ మెయింటైన్ చేయడం కూడా రియల్లీ అది కూడా మనం మెయింటెనెన్స్ చేయడం చాలా టఫ్ అనమాట. అండ్ ఈ రోజు కూడా అంతే, ఏ బేల్ చూపించినా, ఏ కలెక్షన్ చూపించినా, ఏ డిజైన్ షేర్ చేసినా మీకు వచ్చరికి ఫుల్ ప్లెడ్జెడ్గా స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. అటు సింగిల్ నుంచి ఇటు మినీ హోల్సేలర్స్ నుంచి అటు సబ్ హోల్సేలర్స్ అండ్ కంప్లీట్గా హోల్సేల్ ఇళ్ళ దగ్గర కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే ఎవరికైనా కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎవరికి ఎలా కావాలి అంటే అలా మీకైతే స్టాక్ అనేది అందిస్తారు. అండ్ సింగిల్ నుంచి ఎన్ని సారీస్ తీసుకున్నా వీడియోలో చెప్పే ప్రైజెస్ ఉంటాయి, గమనించండి. రూపాయి పెరగదు, రూపాయి తగ్గదండి. ఎక్కువ చీరలు తీసుకున్న ప్రైస్ తగ్గించేది ఉండదు, సింగిల్ సారీ అని చెప్పేసి ప్రైస్ పెంచేది ఉండదు అనమాట. ఏం చెప్తామో అదే ఉంటుంది. కానీ మనకి కొన్ని ఆఫర్స్ అనేది 110 వీడియో వరకు మనమైతే రన్ చేస్తున్నాము. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు ఎవరైతే 9 సారీస్ అనేది పర్చేస్ చేసుకుంటారో వారికి వచ్చేసరికి ఆర్టీసీ, ఎన్ని ఆర్టీసీ మీకు వచ్చేసరికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఎక్సెస్ ఒక రూపాయి కూడా మీరైతే ఇవ్వనవసరం లేదు. జస్ట్ 9 సారీస్ అమౌంట్ ఇస్తే చాలన్నమాట. అది కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న 9 సారీస్ అమౌంట్ ఇస్తే చాలు. నెక్స్ట్ అండ్ లేదండి మేము ఆర్టీసీకి రాలేము, బస్ స్టాండ్స్కి వెళ్ళి తెచ్చుకోలేము, మాకు ఇంటికే రావాలి మా శారీస్ అనుకుంటే ఎనీ డిటీడీసీ, ఎనీ ప్రొఫెషనల్ సగం అమౌంట్ మీరు పెట్టుకోండి, సగం అమౌంట్ మేము బేర్ చేస్తాము. ఇది కూడా 110వ వీడియో వరకే గమనించండి. 110వ వీడియో సెలబ్రేషన్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి కలెక్షన్ కూడా షేర్ చేస్తాము అండ్ లక్కీ కస్టమర్లను కూడా తీస్తామన్నమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. కట్ శారీస్ వీడియో ఉందండి, అది వీలైతే రేపటి రోజున కానీ ఎల్లుండి కానీ మీకైతే రిలీజ్ చేస్తారు. కానీ ఫుల్ ప్లెడ్జ్డ్గా అంటే మనం వీడియో రిలీజ్ చేసినా చేయకపోయినా 1 మీటర్ బిట్స్ నుంచి మనకి ఫుల్ జాయింట్స్ కట్ శారీస్ వరకు మీకు వచ్చేసరికి ఏంటంటే 2 మీటర్స్, 3 మీటర్స్, 4 మీటర్స్ అలా మనకి వచ్చేసరికి వాటిలో 2 cuts, 3 cuts and single joints ఇలా మనకి వచ్చేసరికి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ముఖ్యంగా గుడ్ న్యూస్ ఏంటంటే ఫ్లోరల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఫ్లోరల్సే కదా, ఫ్లోరల్స్ అనేది ఎక్కువ స్టఫ్ అయితే ఉందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళలో రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మీకైతే మాత్రం వీడియో కాల్ ప్రొవైడ్ చేసి స్టాక్ అనేది కూడా చూపిస్తారనమాట. సో ఇప్పుడైతే 107వ వీడియో అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాచ్ చేసేద్దాము. సో వీడియోలో కలెక్షన్ అనేది స్టార్ట్ అయిందండి. మనకి వచ్చరికి మంచి సీ గ్రీను, చాలా బాగుంది. మంచి జాలర్ క్రీపింగ్ మనకి బుటా అయితే వచ్చింది అనమాట. కింద వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ అండ్ మంచి గులాబ్ పింక్ అయితే వచ్చిందండి. బిగ్ బార్డర్ ఇలాంటివన్నీ కూడా ఏంటంటే శ్రావణ మాసం ఎస్పెషల్లీ పూజా సమయాల్లో అండ్ ట్రెడిషనల్ ఫెస్టివల్స్ సమయాలలో ఇటువంటి హెవీ అంటే మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ సారీస్ అనేది బాగా బాగా డిమాండెడ్గా ఉంటుంది. ఫొటోస్కి అయినా వీడియోస్కి అయినా అండ్ గుడికి వెళ్ళేటప్పుడైనా చాలా బాగా అందరి కళ్ళలో నప్పుతుంది. ఎక్కువ చాలా మంది లేడీస్ కూడా మనం కూడా ఇవే ఇష్టపడుతూ ఉంటాము. అండ్ ఇప్పుడు వీటికి వచ్చేసరికి పళ్ళు అనేది వచ్చేద్దామండి. చాలా పెద్ద పళ్ళు, బుట్టా పళ్ళు అయితే వచ్చింది.
ఇది పళ్ళు అండి.
ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము. ఓకే, లైట్ వెయిట్ వాషబుల్. మళ్ళీ ఇది ఒకటి ఉందండి, గమనించండి. కంప్లీట్ గా మనకి వచ్చేసరికి వీవింగ్, జకార్డ్ వీవింగ్ ఇక్కడ వరకు ఉందండి.
వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
నా చేతుల్లో చూడండి ఇంత బ్లౌజ్ వచ్చింది. అంటే ఏంటంటే కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళు కూడా బాగా అవుతుంది. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో ఇంకా మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. Every colour, every design, every sari full pic అయితే వేస్తాం, గమనించండి. మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో నెక్స్ట్ వన్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ విత్ మనకి నావీ బ్లూ కలరు. ఈ ప్యాటర్న్స్ లాస్ట్ టైం బాగా ఇష్టపడ్డారండి, చాలా ఇష్టపడ్డారు, చాలా మంది తీసుకున్నారు. ఎందుకంటే బ్రైడల్ వేర్లో కొంతమంది ఇలా గోల్డ్ సారీస్ని కట్టినప్పుడు అవి చాలా ఎక్కువ రేటు ఉండడం కూడా మనం అయితే చూసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి సీ గ్రీన్ పటోలా విత్ మనకి వచ్చేసరికి పోచంపల్లి డిజైన్. ఇది కూడా ఫాన్సీ వేర్ అనమాట. ఇవన్నీ కూడా టిష్యూలు, ఫ్యాన్సీలు, పోచంపల్లి డిజైన్. అండ్ మనకి పింక్ విత్ బచ్చల పండు షేడు, అలానే మనకి గ్రీన్ విత్
ఇందాక చూసింది ఎల్లో కలర్ అండి, ఇది వచ్చేసి గోల్డ్.
రెండు ఇదిగోండి, రెండు పక్క పక్కనే ఉన్నాయి, ఒకసారి గమనించండి. సో వన్ మోర్, ఇది చిలక పచ్చ ఎల్లో కలర్, ఇది కూడా చాలా బాగుంది.
దీంట్లోనే ఇంకొక కలర్ ఉందండి, పింక్.
ఓకే, పీచ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. కలర్స్ అయితే so beautiful. And next one green with మనకి వచ్చేసరికి సిల్వర్ కలర్ బార్డర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి దమయంతి పచ్చకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ, అలానే స్కై బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ అనమాట. సో నెక్స్ట్ వన్,
మేడం మీరు ఎవరైనా సరే పిక్స్ షేర్ చేసేటప్పుడు టీవీలో నుంచి షేర్ చేయవద్దు, దయచేసి గమనించండి. ఎందుకంటే చాలామంది టీవీలోంచి పెట్టేస్తున్నారు, అది కూడా టీవీ ముందుకెళ్ళి నుంచి ఒక చీర ఫోటో తీస్తారు. అది మీకు అర్థమవుతుందో లేదో ఫోటో తెలియదు, కానీ మాకైతే అర్థం కావట్లేదండి. కొంచెం గమనించండి, ఫుల్ పిక్కే షేర్ చేయండి. లేదా ఇంకో ఫోన్లో మొబైల్లో చూస్తూ ఈ మొబైల్ నుంచి పిక్ తీయడం ఇట్లా చేయవద్దు. మీరు ఏ ఫోన్లో చూస్తున్నారో ఆ ఫోన్లో నుంచే నీట్గా ఫుల్గా స్క్రీన్ షాట్ తీయండి. ఆ స్క్రీన్ షాట్ మాకు షేర్ చేయండి. మీకు ఆ స్క్రీన్ షాట్లో ఏ శారీ కావాలో టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ రాకపోతే కింద వాయిస్ మెసేజ్ అయినా పెట్టండి, అంతేగాని చిన్న పిక్స్ మటుకి పెట్టవద్దు.
సో దానివల్ల మీకే యూజ్ అండి. కలర్ అర్థమవుతుంది, డిజైన్ అర్థమవుతుంది, గమనించండి. ఇది మనం ఓపెన్ చేసిన పిక్ స్టైల్ అనమాట. ఇది ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. సో 1 గ్రాము ఎల్లో మనకి ఇది షేడెడ్స్ కూడా చాలా కొత్త. ఆరెంజ్ విత్ మనకి పింక్, అలానే మనకి pink with navy blue and colours అయితే చాలా బాగున్నాయండి. సో ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇది 2 పీసెస్ ఉన్నాయి చక్కగా ఎవరికైనా కావాలంటే.
ఈ ఒక్క డిజైన్ మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతుందండి.
ఆహాహా.
చాలా మంది ఎన్ని సెట్స్ కావాలన్నా దొరుకుతుంది అనగానే నెక్స్ట్ డే కాల్ చేసి ఒక్కొక్కరు హోల్సేల్ వాళ్ళు ఏం చేస్తారంటే, అన్న నాకు ఒక 5 సెట్లు పంపిండి, 10 సెట్లు పంపిండి అంటున్నారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏమండి ఎన్నైనా ఇస్తా అంటున్నారు కదా, 4 రోజులే కదా వీడియో రిలీజ్ అయ్యి, నాలుగో రోజు ఇవ్వలేరా అంటే ఒక్కొక్కసారి ఇవ్వలేమండి.
4 రోజులకైతే స్టాక్ అవే డిజైన్స్ ఉండవు.
అది కొంచెం గమనించండి. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు బల్క్స్గా అడుగుతున్నప్పుడు స్పాట్లో వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఇచ్చోండి, వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
సో పళ్ళు
దీంట్లో ఇది blouse part,
okay.
Blouse pink వచ్చిందా?
ఆహా, చాలా పెద్దది వచ్చింది
orange colour sari excellent
పెద్దది వచ్చింది.
blouse, చాలా వచ్చింది.
ఉంటుంది. దీంట్లో మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 కలర్స్ కూడా చూపిస్తాను.
ఓకే.
ఆరెంజ్ కలర్ ఒకటి, గ్రీన్ ఒకటి,
ఇదా
పింక్.
పింక్.
ఇంకోటి ఎల్లో కలర్ వస్తుంది.
అదిగోండి, అదే ఎల్లో అనుకుంటా. అదే
వచ్చేసరికి orange and pink, yellow with మనకి పింక్, చిలక పచ్చ పింక్ కలరు, పింక్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ మెజంతా షేడ్ అనమాట. ఓవరాల్ గా 4 colours and yellow and red colour, నా పింక్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట. నాకు ఎందుకో ఈ ఆరెంజ్ ఎక్కువ వస్తుంది చేతికి.
ఆరెంజ్, ఎల్లో కూడా.
కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ ఉంటాయి.
అసలు ఇవైతే ఎంతెంత ప్రైస్ ఉండినాయో, 850, 900, 999 వరకు ఉన్నాయి. పింక్ విత్ ఆ పోచంపల్లి డిజైన్ అయితే బాగున్నాయి. ఆరెంజ్ చాలా బాగుంది. ఎల్లో విత్ మనకి గాజు బండి గ్రీన్ అండి. అండ్ వీటిలో వచ్చరికి మనకి మల్టీ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి వచ్చరికి కొంచెం పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది. ఈ పోచంపల్లి డిజైన్ కూడా చాలా బాగుందండి. Lemon yellow with orange colour అనమాట. ఇందాక మనం చూసాం కదా పింక్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా కలరు, సేమ్ అదే మనకి అనదర్ పీస్ అండి. Tissue yellow with pink, Pochampally ikat design.
పోచంపల్లిలోనే
ఇందులోనే వన్ మోర్ కలరు.
ఇందాక ఆ డిజైన్ ఈ డిజైన్కి వచ్చేసి మీకు కింద చిన్న బార్డర్ వస్తుంది, ఒక మాదిరి బార్డర్, పైన కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇచ్చోండి, ఇంకొంచెం పెద్ద బార్డర్ వస్తుంది పైన కూడా,
ఓకే ఓకే. కింద కూడా బోర్డర్ సైజ్
ఇది బిగ్ బార్డర్.
కింద కూడా పెద్ద బార్డర్, పైన కూడా పెద్ద బార్డర్.
పెరిగింది. పోచంపల్లి అయినా మనకి డిజైన్స్ అనేది చేంజ్ అయ్యాయి. ఇది కలంకారీ, మల్టీ కలర్ కలంకారీ అనమాట.
ఇచ్చోండి, ఇది లాస్ట్ టైం మనకు కొంచెం రేట్ ఎక్కువలో వచ్చినాయి. ఇప్పుడు ఇది కూడా మనకి ఇవన్నీ కూడా రేట్ తక్కువలో వస్తున్నాయి. అన్నీ కూడా మనకి ఓన్లీ ఫర్ 499 అండి.
కేవలం 499 రూపాయలు, 499.
చూడండి, ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్.
ఇంకొకటి మేడం, మనం వీడియోలో చెప్పింది ఏంటంటే ఆర్టీసీ, డిటీడీసీ కానీ ప్రొఫెషనల్ కొరియర్ కానీ కొరియర్కి వేయించుకుంటే 9 చీరలు తీసుకున్న వాళ్ళు 50% షిప్పింగ్ మేము పెట్టుకుంటాం, 50% షిప్పింగ్ మీరు పెట్టుకోండి అని.
అవును,
అంతేగాని దీంట్లో కొంతమంది డౌట్స్ ఏంటంటే, అన్న శారీ 500 కదా, మీరు సగం పెట్టుకోండి ముందు, మేము సగం పంపిస్తాము, ఆ మిగిలిన సగం చీర చేరిన తర్వాత వేస్తాము.
అంటే చీరకు అనుకుంటున్నారు, కొరియర్కి అనుకోవట్లా,
అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్లో అనుకుంటున్నారు. అలా కాదండి, మనం చెప్పింది షిప్పింగ్లో.
చీరకే.
షిప్పింగ్ వర్క్ అండి.
అవును,
అది చెప్పడం మీరు క్లారిటీగా వింటే మీకు క్లారిటీ ఉంటుందండి. అలా కొంతమంది ఇది కూడా కన్ఫ్యూజన్.
బిల్లు మాత్రం ఇచ్చేయాలండి ముందుగానే. అడిషనల్గా మీకు యాడ్ అయ్యే షిప్పింగ్లో మాత్రం ఇంటికి రావాలంటే ఒక అమౌంట్ పడుతుంది కదా, అది మీరు సగం వేసుకోండి, మేము సగం వేసుకుంటామని చెప్పాము, గమనించండి. సో స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్, ఇది కూడా బాగుంది colour combination, very very traditional look అనమాట.
బ్లౌజ్ కూడా 1 మీటర్ దాదాపు వస్తుందండి.
అవును, బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజులు వచ్చినాయండి. శారీస్ అన్నీ కూడా, సారీ కూడా కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. బాబోయ్, ఎల్లో ఎవరు తీసుకుంటారో కానీ నా చేతికి ఈసారి ఎల్లోలే వస్తున్నాయి. ఎల్లో అండ్ ఆరెంజ్ కలంకారీ చాలా బాగున్నాయి. ఫ్యాన్సీలు చిన్న డోరియా borders, Pochampally. So green with blue, yellow with pink.
Already ఇందాక బ్లూ చూసాము, పింక్ బ్లూ తీసాం.
ఇందాక మనం పింక్ బ్లూ తీసాము. ఇది చూడండి, మ్యాంగో ఎల్లో కలర్కి మనకి ఆరెంజ్ షేడ్ అనమాట. పైతానీ బార్డర్ వచ్చింది.
పట్టు టైప్ వచ్చింది.
ఓకే, ఇది కూడా అండి ట్రెడిషనల్, పెద్దవాళ్ళు ఇష్టపడి, అంటే మన ఇంతకు ముందు పట్టు చీరల స్టైల్లో వచ్చింది. ఇది కూడా ఆరెంజ్ బ్లూ అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి పింక్, ఎల్లో విత్ మనకి orange colour.
Orange colour combination ఈసారి చాలా డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చినాయండి.
అవును,
మీకు కూడా మళ్ళీ ఆరెంజ్
ఆరెంజ్ ఏనా? Yellow pink, orange orange.
Orange trend,
Wow, చిలక పచ్చ ఎవరైనా ఇష్టపడే వాళ్ళంటే మిస్ చేసుకోవద్దండి. చిలక పచ్చ విత్ మనకి వచ్చరికి పింక్ సిల్వరు చాలా బాగా నచ్చింది. Blue and red colour, dark మనకి బాటిల్ గ్రీన్కి పింక్ కలరు, ఆరెంజ్ విత్ మనకి royal blue.
pink by pink,
ఇదండి యాష్ కలరు, మొత్తం అంతా కూడా మీనా బుట్ట. Lemon yellow with orange,
lemon yellow,
green
green by green, cream కలర్కి పింక్, మనకి లైట్ సీ గ్రీన్కి రెడ్ కలరు, మిర్చి రెడ్. అలానే మనకి వస్తుంది మెహందీ గ్రీన్ కలర్కి మెరూన్, ఫ్యాన్సీ డిజిటల్. ఇవన్నీ కూడా ఫ్యాన్సీలేనండి. ఫ్యాన్సీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చూసారు కదా, డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా ఇప్పుడు దాకా ఈ కాంబినేషన్ రాలా నా చేతిలోది. లైట్ లెవెండర్కి dark brinjal colour. So fancy digital lemon yellow with మనకి పింక్ పోచంపల్లి, Same same.
సేమ్. ఇవన్నీ ఇలా కొన్ని బల్క్గా ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ మనం బల్క్ అని తెప్పిస్తాం.
ఇవి మొత్తం ఇక్కడే 3 వచ్చిన ఎల్లో పింక్ మాత్రం, చిలకపచ్చ blue, ఓ pink and ఇది మళ్ళీ ఇంకో పీస్ నావీ బ్లూ విత్ మనకి పింక్, గోల్డెన్ రెడ్ కలర్కి డార్క్ కుంకుమ రెడ్,
blue pink,
మేడం, ఇవన్నీ కూడా 499 ప్లస్ షిప్పింగ్ is additional అండి. ఒకటి రెండు తీసుకున్న వాళ్ళకు.
కేవలం 499 రూపాయలు మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవద్దండి, మంచి ప్రైస్ అనమాట. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అదే 9 తీసుకొని ఇంటికి రావాలనుకుంటే అడిషనల్ గా పడే షిప్పింగ్ లో మీరు సగం మేము సగం బేర్ చేయాల్సి ఉంటుంది. And next design, next collection చూద్దాము. అయితే మన వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అనేది వాచ్ చేస్తున్నాము. ఇవి వచ్చేసరికి మనకి కంప్లీట్ గా fancy saris and light weight saris and single కూడా తీసుకోవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి అన్ని కూడా జెరీ వీవింగ్ అనమాట. కానీ అస్సలు బరువు ఉండవు, చాలా చాలా లో ప్రైస్ అనమాట. అంతా కూడా షుగూరి ప్యాటర్న్ అయితే వస్తుంది. పింక్ విత్ మనకి వైన్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. పళ్ళు విత్ మనకి బార్డర్ కూడా చూసారు కదా, అంటే గోల్డ్ కాదు, అటు సిల్వర్ కాదు, అటు మనకి వచ్చేసరికి రేషం బార్డర్ చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్. అండ్ మనకి ఇప్పుడు మెజంతా పింక్ కి వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు కదండి. సో వైన్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనమాట. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. శారీ ప్యాటర్న్ ఓవరాల్ గా ఇది కంప్లీట్ క్లాసీ డిజైన్స్. అలానే మనకి అఫీషియల్ గా ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటాయి. అలానే మనకి వచ్చేసరికి మంచి అంటే లావెండర్ పింక్ కి నిండు purple colour combination. So one more, ఇందులో అన్ని కూడా షుగూరి ప్యాటర్న్స్ విత్ మనకి డోరియా లైన్స్ అనమాట. Orange colour, yellow colour combination అండి.
Yellow and orange.
Yellow and orange colour combination, Lux green with మనకి grey colour combination, pink with మనకి నిండు ఎమరాల్డ్ పచ్చతో బుటా వచ్చింది. అలానే మనకి వైట్ కలర్ తో ఏమో షుబురి వచ్చింది అనమాట. అలానే మనకి డార్క్ రామా గ్రీన్ విత్ మనకి thick blue colour combination. So purple with మనకి లెవెండర్ కలర్ అండి. కంప్లీట్ గా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ లో వస్తాయి. మ్యాంగో ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది, గమనించండి. ఇది కూడా
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ వస్తాయండి, ఏది డబల్ రాదు.
ఏ డిజైన్ కైనా సింగిల్ సారీ. ఎల్లో విత్ మనకి orange colour temple border. So one more beautiful and అన్ని లైట్ వెయిట్ అండి. కంప్లీట్ గా లైట్ వెయిట్ అయితే వచ్చినాయి, గమనించండి. సో వాషబుల్, పూర్తిగా వాషబుల్. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A ఏ బ్లాక్ లో ఉంటుంది. 107వ వీడియో అయితే వచ్చేస్తున్నారు. డార్క్ ఇంక్ బ్లూ కలర్ కి మనకి నిండు రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. అలానే మనకి మ్యాంగో ఎల్లో కలర్ కి డార్క్ ఆరెంజ్ కలర్. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. బోత్ సైడ్స్ మనకి ఈక్వల్ రేషియోలో బార్డర్ అయితే వచ్చిందనమాట. So next one yellow and మనకి బొట్టు మెరూన్,
ఎల్లో ఇది బాగా వచ్చినాయి.
డార్క్ బొట్టు మెరూన్ కాంబినేషన్. ఎక్కువగా మనకి పర్పుల్, లావెండర్ అండ్ మనకి ఎల్లో, ఆరెంజ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి, గమనించండి. కొన్నిటికేమో మళ్ళీ మనకి కలర్ కాంట్రాస్ట్ లో మనకి బుటాలు అయితే వచ్చినాయి అన్నమాట. ఏదైనా సింగిల్ శారీ కూడా ఇవే ప్రైస్ అండి. ఒక రూపాయి ఎక్కువ ఉండదు, ఒక రూపాయి తక్కువ ఉండదు. ఎక్కువ తీసుకున్నారని ఎక్కువ తగ్గించడం ఉండదు, తక్కువ తీసుకున్నారని చెప్పిన దానికన్నా ఎక్కువ ఇవ్వటం కూడా ఉండదు అనమాట. సో ఇవన్నీ కూడా బార్డర్స్ ఎంత బాగున్నాయో వాచ్ చేయండి. So next one temple border వచ్చింది. Straight border, temple border, all over మనకి బుటా బార్డర్.
అది కూడా మనకి వచ్చేసరికి చూసారు కదా, చిన్న పార్లర్లో బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మనకి బార్డర్స్ బాగున్నాయి, గోల్డ్ బార్డర్స్ బాగా ఎలివేషన్ లుక్లో అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ కాంబినేషన్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్ విత్ మనకి పర్పుల్. కేవలం ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ఫస్ట్ మనం షేర్ చేసిన ప్యాటర్న్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు. వీడియోలో ఇది సెకండ్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి మనకి 399. సో బ్లూ విత్ మనకి నావీ బ్లూ కలరు. ఇంకొకసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
నావీ బ్లూ ఒకసారి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో కూడా వన్ ఆఫ్ the pattern అనేది ఓపెన్ పిక్ అయితే వాచ్ చేయండి.
బ్లూ తీద్దాం.
ఇదంతా కూడా పళ్ళు అనమాట.
వచ్చేసి పళ్ళు పార్ట్, వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ పెద్ద బ్లౌజ్ వచ్చిందండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
కేవలం 399 రూపీస్ మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఈ కలెక్షన్ వచ్చేసరికి చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా 750 ఎబో అయితే ఉంటాయి. Fancy digitals, light weight and checks and pure మనకి అంటే పక్కా 630 మెటింగ్ అంటే మనకి మెజర్మెంట్ అనేది వస్తుంది అనమాట. అంతా కూడా పటోలా, డోలా, కలంకారీ వీవింగ్స్ అయితే ఉంటాయి. కేవలం కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 549 రూపీస్ మాత్రమే. అది కూడా సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. Sari shaded patola and two borders, పళ్ళు,
బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ మీద కూడా మనకి డిజిటల్ వచ్చింది, చిన్న చిన్న బుట్టాలు అయితే వచ్చినాయి అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. మనకి చెక్స్ కామన్ అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్ కామన్, పళ్ళు బ్లౌజ్ హెవీ వస్తుంది, మెజర్మెంట్స్ అలానే మనకి అంతా కూడా అన్ని కూడా డిజిటల్స్, కలంకారీలు. మిస్ చేసుకోవద్దండి. కేవలం 549. మనకి blue combination, yellow combination. So colours అయితే చాలా ఉంటాయండి. సో అదే పీస్ ఇక్కడ. So Next one
same. పెద్ద ఫోల్డింగ్ కదా ఇవి.
అవును, పింక్ కాంబినేషన్.
ఓకే.
దాంట్లోనే ఇంకొక కలర్,
పూలు, పెద్ద పెద్ద పూలు.
ఇది కూడా pink సేమ్
ఇంకొక కలర్
డన్.
blue combination. Kalamkari ఒకటి తీద్దామండి.
తీసుకుంటాం.
పెద్ద ఫ్లవర్స్ తీసాం కదా, కలంకారీలో ఒకటి తీద్దాము.
అవును.
డిజైన్ ఫోటో ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది పళ్ళు అనేది అర్థమవుతుంది కదా.
పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ శారీ
బ్లౌజ్ ఇదంతా కూడా మొగ్గల డిజైన్. సో ఆ ఫ్లవర్స్ తీసాము, కలంకారీ ఒకటి తీసాము.
సన్ఫ్లవర్.
ఇలాంటి డిజైన్ కూడా మీకు ఎటైతే వన్ ఆఫ్ the అనేది ఓపెన్ చేసి అయితే చూపిస్తాము.
ఇది కూడా ఒకటి
ఆ షూర్ అండి, village prints just 549.
Blouse sari.
చూడండి ఎంత బాగుందో బ్లౌజు.
ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ. కలర్స్
లావెండర్ కౌ డిజైన్ వచ్చింది.
పీచు అండ్ మనకి మస్క్ మెలన్ పర్పుల్.
549.
ఈ మొగ్గ ఉందా ఒకటి ఓపెన్ చేయరా?
540. చెప్తాను.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, రన్నింగ్ శారీ.
పళ్ళు.
భలే ఉన్నాయి.
ఇది ఇప్పుడు ఇందాక ఓపెన్ చేసాం విలేజ్ ప్రింట్స్. బార్డర్ దగ్గర డిజైన్ ఏదైతే ఉందో అదే వచ్చింది అనమాట మనకి పళ్ళు అనేది.
దీంట్లో మనకి 5 to 6 designs వస్తాయండి. ప్రతి డిజైన్లో కలర్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549.
కేవలం 549 రూపీస్ మాత్రమే. So next design, next collection చూద్దాము. అంటే యాక్చువల్లీ ఇవన్నీ కూడా ఆఫర్ వీడియోస్ కదా, ఆఫర్ వీడియోస్లో ఒక క్లియరెన్స్ సేల్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి సాఫ్ట్ పట్టులు 399 అండి. ఇంకా నాకు తెలిసి అయితే ఇంతకన్నా తక్కువకి ఎవ్వరు ఇవ్వలేరు. 399. ఈ బిట్ అయిపోయేంత వరకు ఇది వరకు క్లియరెన్స్ సేల్ అనమాట. గమనించండి, మిస్ చేసుకుంటే ఈ ఆఫర్కి ఇలాంటి శారీస్ అయితే మిస్ అయిపోతాయి. మనకి మిస్ప్రింట్స్ అనేది అయితే ఏముండదు. అండ్ ఎక్కడైనా వస్తే రావచ్చు అని అయితే అనుకోండి. కేవలం 399 రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ కూడా ఇదే ప్రైజ్కి ఇస్తాము. అండ్ మంచి గ్రీన్ అండ్ మనకి అంతా కూడా ఇదంతా బుట్టా సాఫ్ట్ కదా, అంతా కూడా సాఫ్ట్గా ఉంటుంది బుట్ట అంతా. బార్డర్ కూడా ఉంది, గమనించండి. లైట్ బిట్ లిటిల్ బిట్ మనకి షేడ్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వచ్చేద్దాం.
పళ్ళు, బ్లౌజ్
పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్
బ్లౌజ్
సూపర్.
శారీ. మేము పళ్ళు బ్లౌజ్ చూపించినప్పుడు అక్కడ టిక్ మార్క్ చేసి మరీ షేర్ చేయొద్దండి.
అది
అబ్బో శారీ అర్థం కాదు.
ఆ డిజైన్ ఏది అని అర్థం కావదు.
అవును
బా సూపర్ కలర్ శోభాని చేతిలో.
అవును,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి.
ఆరెంజ్ ఆరెంజ్ మీదే ఉన్నా నేను.
ఆరెంజ్ కాదులే, లావెండర్.
లావెండర్, సారీ అండి, నేను ఆరెంజ్ మీదే ఉన్నాను.
అవును, యాక్చువల్గా ఫస్ట్ బిట్ ఫుల్ ఆరెంజ్ తీసాం కదా.
Lavender very very beautiful. Green colour, purple, yellow, pink.
purple special అండి. ఇవన్నీ కూడా దీంట్లో స్మాల్ సెల్ఫ్ డిజైన్స్ వస్తాయండి.
సెల్ఫ్ డిజైన్స్ మంచి క్రేజ్ ఉంది. Pink with navy blue, navy blue with మనకి పింక్. ఇది చూడండి, నావీ బ్లూ విత్ మనకి రెడ్ కలర్. అన్నీ కూడా మనకి ఆపోజిట్ సైడ్లోనే ఉంటాయండి పళ్ళులు బ్లౌజులు. మీకు డౌట్ ఏం పడాల్సింది లేదు. రామా గ్రీన్ విత్ పింక్. కొన్ని మాత్రం మనకి అబ్బా చాలా బాగుంది pink by pink,
Pink by violet.
చాలా చాలా బాగుంది. Just 399 clearance sale. Oh nice. ఇది సెల్ఫ్ కూడా క్రేజేనండి, మిస్ చేసుకోవద్దండి. ఓపెన్ చేస్తే ఎవ్రీ సారీస్ టూ గుడ్ అనమాట. ఈ స్కై బ్లూ కూడా మనకి సెల్ఫ్ అయితే వచ్చింది. Blue colour.
Next
Next one. ఈ ప్లెయిన్కి ఎలా వచ్చిందండి పళ్ళు blouse? So very nice, just 399 clearance sale, miss చేసుకోవద్దండి. ఓ
పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే. ఇది చూడండి, థిక్ బ్లూ బార్డర్ చూడండి ఎంత బాగుందో. Very nice self, మంచి హెన్నా గ్రీన్ కలర్ కాంబినేషన్. అబ్బా నాకు బాగా నచ్చిందండి ఈ కలరు, వెరీ నైస్.
డార్క్ గ్రే కలర్కి పింక్. కేవలం 399 రూపీస్ మాత్రమే. నిండు రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి. Yellow by yellow, brinjal lavender, green with మనకి red, Rama green with pink. పింక్లో వచ్చేసరికి మనకి బెనారసి. కేవలం కేవలం 399 రూపీస్ మాత్రమే. కేవలం మిస్ చేసుకోవద్దండి. ప్యాటర్న్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఈసారి మాత్రం లావెండర్స్ ఎక్కువ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. ఇదంతా కూడా పళ్ళు, బ్లౌజ్ కేవలం 399 రూపాయలు.
399. ఓకే.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మనకంతా కూడా లెనిన్ డిజిటల్ అండి. కేవలం 399 రూపీస్ మాత్రమే. ఆఫీస్ వేస్కి చాలా బాగుంటుంది. అఫీషియల్ ప్యాటర్న్ అనమాట. ఆల్మోస్ట్ మనకి 600 ప్లస్ ఉన్నా కూడా వీటి ప్రైస్, ఎందుకంటే అంత heavy quality, first quality, premium and pure quality అనమాట. మెటీరియల్ అయితే చాలా బాగుంది. కిందంతా కూడా మనకి కడి బార్డర్ అయితే సిల్వర్ కలర్ లో వచ్చింది. ఆల్ ఓవర్ మనకి మల్టీ ఇలా డిజిటల్ అయితే వచ్చేసేసి మెటీరియల్ అయితే స్మూత్ గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చరికి ఇదంతా కూడా మనకి పళ్ళు కూడా మనకి పెద్ద పళ్ళు అయితే వస్తుంది.
Blouse.
Sari turn out చేసి చూపిస్తాము. తర్వాత మీరు బ్లౌజ్ కూడా వాచ్ చేయొచ్చు. పెద్ద
ప్లెయిన్ బ్లౌజ్,
Blouse.
Blouse వచ్చిందండి, కానీ
కొన్ని ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయండి, కొన్ని డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఇక్కడ నుంచి బ్లౌజ్, ఇదంతా
Yes.
90 సెంటీమీటర్స్ వస్తుందండి బ్లౌజ్ కూడా.
blouse అనమాట. ఇది మంచి లెవెండర్ కలరు, లైట్ లెవెండరు, నిండు ink blue shade, guava green with మనకి యాష్, పిస్తా గ్రీన్ విత్ మనకి బ్లూ, సంపంగి విత్ మనకి మస్టర్డ్. ఇది సేమ్
కొంచెం కలర్
కాదు, కొంచెం కలర్ మారింది.
కొంచెం light and dark shade.
light and dark,
కానీ తెలుస్తుంది ఆ డార్క్ ఇది లైట్ అని.
Pink with మనకి పిస్తా గ్రీన్, గ్రే విత్ మనకి అసలుకి లైట్ బేబీ పింక్ అండి.
light and dark.
చాలా బాగుంది కాంబినేషన్స్ అయితే. అసలు చెప్పాలి అంటే ఎవ్రీ ప్యాటర్న్ ఓపెన్ చేసి చూద్దామా అన్నట్టుగానే ఉన్నాయండి. సో మిస్ చేసుకోకండి. మంచి మంచి డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. చాలా అఫీషియల్గా ఇష్టపడే వాళ్ళకి, క్లాసీ ప్యాటర్న్ మెయింటైన్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. కాటన్ వద్దనుకునే వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుందండి. సో మనకి వచ్చరికి యాష్ విత్ మిలిటరీ గ్రీన్ చూడండి ఎంత బాగున్నాయో ప్యాటర్న్స్ అయితే. కేవలం 399 రూపీస్ మాత్రమే.
చూడండి
సో సూపర్ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కేవలం ప్రైస్ 399 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇంకొకసారి కూడా ఓపెన్ అయితే చేద్దాము. ఏదైనా వన్ ఆఫ్ the sorry. ఈ ప్యాటర్న్ ఎక్కువ ఉన్నాయి కూడా. పిస్తా green with blue, okay,
చూడండి, పళ్ళు పాట అండి.
పళ్ళు
శారీ మొత్తం ఇలా వస్తుంది.
with nice కాంబినేషన్.
బ్లౌజ్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
కొత్తది.
సో ఇందాక మనం ప్లెయిన్ చూసేటప్పుడే చెప్పాం కొన్నిటికి మనకి ఏదో ఒక డిజైన్ అనేది ఉంటుందని.
సెల్ఫ్ డిజైన్
సో వీవింగ్ డిజైన్ అనేది చూసారు కదా. సో ఇప్పుడు వచ్చేసరికి మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే 107వ వీడియో అయితే వాచ్ చేశారండి. అన్ని కూడా మంచి ఆఫర్స్తో వీడియో అయితే చాలా బాగుంది. మధ్యలో ఒక్క కలెక్షన్ అంటే మనకి సాఫ్ట్ బెనారసీలకి మీకు క్లియరెన్స్ సేల్ కూడా చెప్పాము, గమనించండి. ఏదైనా సింగిల్ తీసుకున్నా ఇదే ప్రైస్కి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 9, మనకి ఏ బ్లాక్ లో ఉంటుంది, వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces. And next వచ్చేసరికి 108వ వీడియో అయితే కలుస్తామండి. అండ్ ఇంకా కొన్ని అయితే చెప్పాలి. అండ్ 9 శారీస్ తీసుకునే వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఆర్టీసీకి షిప్పింగ్ విషయం చెప్తున్నాము. అలానే మనకి 9 శారీస్ ఇంటికే రావాలి అనుకునే వాళ్ళకి ప్రొఫెషనల్ అయినా డిటీడీసీ అయినా షిప్పింగ్ విషయంలో మీరు హాఫ్ అమౌంట్ బేర్ చేస్తాం. షిప్పింగ్ మేము హాఫ్ అమౌంట్ బేర్ చేస్తాము. అండ్ ఫుల్ అమౌంట్ అయితే సారీస్ ప్రైస్ మాత్రం మీరు ముందుగానే ఫోన్పే, గూగుల్ పే చేయాల్సి ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. అండ్ కట్ సారీస్ కూడా వీలైతే చాలా కొన్ని ఈ వీడియో మీరు వాచ్ చేసే ముందు కొన్ని అవర్స్ ముందు కానీ ఈ వీడియో ఆఫ్టర్ కానీ రిలీజ్ అయిపోయింది. వీలైనంత వరకు ముందే వస్తుందండి, గమనించండి. సో నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్. మన కస్టమర్లకైతే ఒకటైతే చెప్పాలండి, బాయ్ చెప్పినా తప్పలేదు మళ్ళీ వెనక్కి రావడం. ఏంటి అంటే షాప్కి వచ్చేటప్పుడు మీరు ఏ కలెక్షన్లో వీడియో చూసారు, ఏ నెంబర్లో మీరు కలెక్షన్ కావాలనుకుంటున్నారు, మీరు స్క్రీన్ షాట్ తీసుకురావడం మర్చిపోవద్దండి. ఎందుకంటే స్క్రీన్ షాట్ అనేది చాలా నీడ్ అనమాట. యాక్చువల్లీ బ్యాక్ సైడ్ కూడా కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్స్ తీసుకొచ్చారు. అండ్ వీరికి అర్థమైంది, చక్కగా తీస్తున్నారు, చూపిస్తున్నారు, అయిపోతుంది. ఆ కలెక్షన్ కలర్ ఉంటే తీసుకుంటున్నారు, లేదంటే వేరే కలర్ అయినా ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నారు. స్క్రీన్ షాట్స్ తీసుకురాకపోతే వీడియో చూసి వచ్చాం, వీడియో చూసి వచ్చాం, వీడియో చూసి వచ్చామంటే నిజంగా అర్థం కాదు షాపులో వాళ్ళకి. ఎందుకంటే అన్ని వీడియోస్ రిలీజ్ చేసినప్పుడు ఏ కలెక్షన్ అని మీరు ఎంతో కొంత అంటే ఏదో ఒక హింట్ అనేది ఇవ్వడానికి స్క్రీన్ షాట్స్ యూజ్ అవుతాయి. జస్ట్ ఒక 5 స్క్రీన్ షాట్స్ తీసుకోండి, అన్ని కలెక్షన్కి వచ్చి చూపించండి. వాటిలో ఒకటో రెండో మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. లేదు మీరు రీసెల్లర్స్ అయితే ఇంకా మీకు యూజ్ అవుతుంది, గమనించండి. ఇంకోటి ఏంటంటే టీవీలో పిక్స్ మీకు ఎప్పుడైనా నెక్స్ట్ వీడియో ఒకటే ఫోటోని టీవీలో తీస్తే ఎలా ఉంటుంది, నేను మా ఇంట్లో టీవీలో తీసుకొస్తాను. అదే పిక్ని మామూలుగా మొబైల్లో స్క్రీన్ షాట్ తీస్తే ఎలా ఉంటుంది అనేది నేనైతే పిక్ అయితే చూపిస్తాను. రెండింటికి ఎంత వేరియేషన్ ఉంటుంది, ఓ ఈ పిక్ టీవీలో ఇట్లా ఉంటుందని మీకే లైవ్లో అర్థమైతే అలా నేను ఒకసారి చూపిస్తానండి. ఎందుకంటే టీవీలో అనేది మనము కలర్ వాల్యూమ్స్ మార్చుకుంటాం కాబట్టి ఆ కలర్ వాల్యూమ్స్కి తగినట్టు ఆ సారీ కలర్ అనేది మారిపోయింది అనమాట. ఇది ఇప్పుడు బ్లూ ఉంది, మీరు టీవీలో చూపించారనుకోండి గ్రీన్ కూడా పడిన అవకాశం ఉంటుంది. అదే మొబైల్లో అయితే ఆల్మోస్ట్ మీకు కలర్ చేంజ్ అయితే అవ్వదు అనమాట. చాలా మంది ఏంటంటే కొంచెం ఇలా ఉందనుకోలేదు కలరు, ఓ ఈ కలర్ ఈ కలర్ అనుకున్నాము, అట్లాంటి చిన్న చిన్నవి జరుగుతాయి. దాని బదులు మీరు చక్కగా మీరు చూస్తున్న ఫోన్ ఉంది, ఫోన్లోనే స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి, వెంటనే అక్కడికక్కడ ఒక పని అయిపోయింది. అదే పంపిస్తే షాప్ వాళ్ళకి కూడా అదే కనిపిస్తుంది. కాబట్టి అందుకని ఈ రెండు అయితే మర్చిపోవద్దండి. ప్రత్యేకంగా ఈ రెండు విషయాలు చెప్పడానికి మళ్ళీ అలా బ్యాక్ వచ్చి మీకైతే చెప్తున్నాం అనమాట. So take care, bye friends.